అది ఆదివారం కావటంతో ఇంటి ముందున్న పూల మొక్కలకి రమేష్ వాటర్ పడుతూ ఉండగా తల్లి శారద వచ్చింది.
బాబు రమేషు, ఒకసారి మీ నాన్నకు ఫోన్ చేయి, చికెన్ కోసం వెళ్ళి అరగంట దాటింది.
ఏంటమ్మా? అమ్మా, నాన్న వస్తాడులే. అసలే ఈరోజు సండే. చికెను, మటను, ఫిష్ ఇలా అన్ని షాపుల దగ్గర పెద్ద లైనే ఉంటుంది. ఇక మనం ప్రతి వారం తీసుకునే సుందర్ చికెన్ షాప్లో అయితే ఆ లైన్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. కంగారు పడకమ్మా, నాన్నకి ఫోన్ చేసి నువ్వు కంగారు పెట్టకు.
అది కాదు బాబు, పిల్లలు
ఆడుకోవడానికి బాలు బ్యాటు తీసుకెళ్లారు, ఇప్పుడప్పుడే ఇంటికి రారు. ఇంతలో నాన్న చికెన్ తీసుకొస్తాడు, అప్పుడు అత్త కోడలు కలిసి వంట స్టార్ట్ చేయండి. అంతవరకు నన్ను పిలవకండి, ఇక్కడి నుంచి నన్ను కదిలించకండి.
బాబు రమేషు, నేను చెప్పేది కూడా కొంచెం వినరా.
అబ్బా అమ్మ, నువ్వేం చెప్తావో కూడా నాకు తెలుసు కదమ్మా. వెళ్ళు, లోపలికి వెళ్ళి నాన్నొచ్చే వరకు నీకు నచ్చే సీరియల్స్ చూసుకోపో
ఈరోజు సండే బాబు, సీరియల్ రాదు, అన్ని రకాల ప్రోగ్రామ్స్ వస్తా ఉంటాయి. నేను కోడలు వాటిని చూడం.
అని చెబుతూ ఉండగా ఖాళీ చేతులతో ప్రసాద్ ఇంటికొచ్చాడు. అది చూసి రమేషు శారద షాక్ అయ్యారు. శారద, చికెన్ తీసుకురాకుండా నేను వచ్చానని కొడుకు షాక్ అయ్యాడు అర్థం ఉంది. ఫోన్ మీద ఫోన్ చేసి రమ్మని చెప్పి నువ్వెందుకు షాక్ అయ్యావు? నాకేం అర్థం కావటంలా. ఏంటన్నా నువ్వు చెప్పేది? అమ్మ నీకు పదే పదే ఫోన్ చేసి రమ్మని చెప్పిందా? అందుకని నువ్వు చికెన్ తీసుకురాకుండా వచ్చావా? అవునులే బాబు, ఆ సుందరం షాపు దగ్గర లైన్ చాలా ఎక్కువగా ఉంది. లైన్లో నిలబడిన నన్ను సుందరం చూసి కూర్చోమన్నాడు, కుర్చీ ఇచ్చాడు. ఆ కుర్చీలోనే కూర్చున్నాను. వెళ్ళిన 10 నిమిషాలకి మీ అమ్మ ఫోన్ చేసింది. విషయం చెప్పాను. సరే అంది. మళ్ళీ 10 నిమిషాలకి ఫోన్ చేసింది. అంతకుముందు చెప్పినట్టుగానే చెప్పాను. మళ్ళీ 10 నిమిషాలకి చేసింది అని చెబుతూ ఉండగా రమేష్ మధ్యలో కల్పించుకొని, ఏంటి నాన్న మళ్ళీ అమ్మ ఫోన్ చేసిందా? అవును బాబు, 10 నిమిషాలకోసారి ఫోన్ చేస్తానే ఉంది. నాకు ఇసుకొచ్చింది, అందుకే అక్కడ ఉండలేక ఇంటికొచ్చాను. ఇప్పుడు మీ అమ్మెళ్ళి కోడలు చేసే చికెన్ ఫ్రైకి కావాల్సిన చికెన్ తీసుకొచ్చుద్దిలే, నేను లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని ప్రసాదు లోపలికి వెళ్ళిపోతాడు. రమేష్ తల్లిని అదోలా చూస్తూ, ఏంటమ్మా ఇది, అన్నిసార్లు నాన్నకి ఫోన్ చేసింది గాక మళ్ళీ నా దగ్గరకొచ్చి బాబు రమేషు నాన్నకు ఒకసారి ఫోన్ చేయమంటావా? వెళ్ళు, ఇప్పుడు నువ్వే వెళ్ళి చికెన్ తీసుకొనిరా అని నీళ్లు పడుతూ ఉంటాడు. ఇక చేసేదేమీ లేక సంచి తీసుకొని శారద సుందరం చికెన్ షాప్కి కాకుండా మరొక చికెన్ షాప్కి వెళ్ళింది. అక్కడ కూడా పెద్ద లైనే ఉంది. ఆ లైన్ని చూడగానే శారదకి భయమేసింది. తనలో తను ఇలా అనుకుంటుంది
ఇప్పుడు లైన్లో నిలబడితే మధ్యాహ్నం వచ్చేలాగుంది. ఆయనకు అన్నిసార్లు ఫోన్ చేయకుండా ఉంటే బాగుండేది, చికెన్ తీసుకుని వచ్చేవాడు. ఇప్పుడు నేను ఎంతమంది మగాళ్ళ మధ్య ఎట్టా లైన్లో నిలబడాలి? అయినా ప్రతి చోట ఆడవాళ్ళకి ప్రత్యేక లైన్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా వర్తించుద్ది.
అని శారద చికెన్ కొడుతున్న గిరి దగ్గరికి వెళ్ళింది. లైన్లో ఉన్న మూర్తి శారదను చూసి, ఏమ్మా శారద, లైన్లో రా. ఉదయం నుంచి మేమంతా లైన్లో ఉంటే ఇప్పుడు నువ్వొచ్చి చికెన్ పట్టుకుపోదాం అనుకుంటే ఎట్టా చెప్పు?
అయ్యా మూర్తిగారు, మీరు నిలబడింది మగాళ్ళ లైను. కావాలంటే చూసుకోండి, అందరూ మగోళ్లే ఉన్నారు. నేనొచ్చింది ఆడవాళ్ళ లైన్లో.
శారద గారు, మీకు ప్రతి చోట ప్రత్యేకమైన లైన్ ఉంది, అది నేను ఒప్పుకుంటాను. కానీ చికెను మటన్ షాపుల దగ్గర కాదు, కిరాణం షాపు దగ్గర కూడా ప్రత్యేక లైన్ లేదు తల్లి మీకు. ఇక్కడ కూడా మీకు మాతో పాటు లైన్లో రావాల్సిందే అని చెప్పగానే అక్కడ లైన్లో నిలబడ్డ వాళ్ళంతా లైన్లోనే రావాలి అంటూ అరుస్తూ ఉంటారు. అది చూసి శారద ఆశ్చర్యపోతుంది. ఇక షాపు ఓనర్ గిరి కల్పించుకుంటాడు. అయ్యా మూర్తిగారు, పెద్దావిడేదో అని అంటూ ఉండగా మూర్తి కల్పించుకొని, అయితే మేమంతా పోవాలా అనగాని గిరి ఏమీ మాట్లాడకుండా చికెన్ కొడుతూ ఉంటాడు. శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిల్లలు హరీషు భవ్యలు ఇంటికొచ్చారు. మొక్కలకు నీళ్లు పడుతున్న రమేష్ని చూసి, వినబడుతుంది చెప్పు బాబు.
నాన్నా, ఈరోజు మనం చెరువు దగ్గర వంట చేసుకుందాం నాన్న. మా ఫ్రెండు రవి వాళ్ళు లాస్ట్ వీకు చెరువు దగ్గర వంట చేసుకుని తిన్నారంట. భలే సంతోషంగా అనిపించిందంట. మనం కూడా వెళ్దాం నాన్న. అవును నాన్న, మేము ఆడుకుంటుంటే ఆ రవి మాతో ఆడడానికి వచ్చాడు. కాసేపు ఆడుకొని లాస్ట్ వీక్ చెరువు దగ్గర వంట చేసుకుని తిన్న విషయాన్ని ఎంతో మురిపంగా చెప్పాడు నాన్న. మనం కూడా వెళ్దాం నాన్న.
వరెవా పిల్లలు, చెరువు దగ్గర వంట భలేగా ఉంటుంది. నాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు. వెళ్ళి మమ్మీని అడగండి. మమ్మీ ఒప్పుకుంటే మనం చెరువు దగ్గరికి వెళ్దాం. అక్కడ chicken fry చేసుకుని తిందాం. చెరువులో కావాలంటే ఈత కూడా కొడదాం. చెరువులో ఈత భలే ఉల్లాసంగా ఉంటుంది అని చెప్పగానే హరీషు భవ్య కిచెన్లో టమాటాలు కట్ చేస్తున్న anamika దగ్గరికి వచ్చారు. చెరువు దగ్గరికి వెళ్ళి వంట చేసుకుని తిందామని చెప్తారు. బ్రతిమిలాడతారు. పిల్లల్ని బాధ పెట్టలేక anamika ఒప్పుకుంటుంది.
సరే పిల్లలు, తాతయ్యని ట్రాక్టర్ రెడీ చేయమని చెప్పండి
అని అనగానే సంతోషపడుతూ పెరట్లో కూర్చున్న ప్రసాద్ దగ్గరికి వచ్చారు. విషయం చెప్పారు. ప్రసాద్ కూడా సంతోషపడ్డాడు. భలే ఆలోచన చేశారా పిల్లలు. ఎప్పుడు చూడు ఈ నాలుగు గోడల మధ్య కూర్చుని తింటాం, పొలం దగ్గరికి వెళ్ళటం, రాత్రికి రావటం, ఈ గోడల మధ్య కూర్చొని తింటాం, పడుకోవటం. చికాగ్గా ఉందిరా. ఇట్టా అప్పుడప్పుడు బయటికి వెళ్తుంటే భలేగా ఉంటుందిరా మనం.
అందుకే తాతయ్య, ఇక నుంచి సండే సండే మనం ఎక్కడికైనా వెళ్దాం. ఇంట్లో ఉండాల్సిన పని లేదు. Sunday funday, holiday jolly day.
సర్లే, నేను వెళ్ళి ట్రాక్టర్ తీసుకొస్తాను, అన్నీ సిద్ధం చేసి పెట్టమని చెప్పండి అని చెప్పి ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గంట గడిచిన తర్వాత అందరూ చెరువు దగ్గరున్న చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. హరీషు భవ్యలకు కొంచెం దూరంలో వెదురు బొంగులు కనిపిస్తాయి. పిల్లలు వాటి గురించి అడుగుతారు. వాటి వల్ల కలిగే ఉపయోగాల గురించి చెప్తారు.
మమ్మీ, ఈరోజు మనం ఎలాగో చెరువు దగ్గరికి వచ్చాం కదా, ఇప్పుడు నువ్వు bamboo chicken fry చెయ్యి. కొత్తగా వెరైటీగా బాగుంటుంది మమ్మీ. అవును మమ్మీ, అన్నయ్య చెప్పినట్టుగా bamboo chicken fry చెయ్యి. నేను అన్నయ్య ఇంతవరకు ఆ bamboo chicken fry ఎలా ఉంటుందో టేస్ట్ చేయలేదు కదా.
అయ్యో పిల్లలు, ఆ మాటకొస్తే నేను కూడా bamboo chicken fry ఎట్టా ఉంటుందో తినలేదు.
నేను నా కోడలు రోజు bamboo chicken fry చేసుకుని తింటున్నావా ఏంటి? మేం కూడా తినలేదు.
అయితే ఇప్పుడు anamika అందరికీ సరిపోయేలా bamboo chicken fry చేస్తుంది.
సరేనండి, వెళ్ళి ఆ బ్యాంబూస్ని తీసుకురండి, అందులోనే chicken fry చేస్తాను. అందరం ఈరోజు bamboo chicken fry తిందాం.
సరే, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను anamika. కానీ వాటిని కొట్టడానికి కత్తి కానీ గొడ్డలు కానీ కావాలి కదా. బాబు రమేషు, ఇదిగో ఇట దేనికైనా ఉపయోగపడిద్దని నేను గొడవలు కూడా తెచ్చాను. నేను వస్తున్నానుండు
నువ్వు సూపర్ తాతయ్య, మేము కూడా వస్తాం. అవును తాతయ్య, నేను అన్నయ్య కూడా వస్తాము
అని పిల్లలనగానే ప్రసాదు రమేషు పిల్లల్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి బ్యాంబూ దగ్గరికి వస్తారు. రమేష్ బ్యాంబూని కొడుతూ ఉంటాడు. చెట్టు దగ్గర ఉన్న అత్తాకోడలు కలిసి పొయ్యి మీద రైస్ పెడతారు.
అత్తయ్య, చికెన్ని చిన్నగా కొట్టించారా, పెద్ద పెద్ద ముక్కలుగా కొట్టించారా? చిన్న చిన్నగా కొట్టమని చెప్పా. ఆ చికెన్ షాప్ అతను కొట్టలేదు గోళ్ళ. ఎందుకు బాబు అంటే, ఈరోజు సండే కదా మేడం, చాలామంది ఉన్నారు, అందుకని చకచకా పెద్ద పెద్ద ముక్కలు కొట్టేస్తానని కొట్టించేశాడు. అయితే మీరు అక్కడ కూర్చొని చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. అలా అయితేనే తొందరగా chicken fry రెడీ అవుతుంది. పిల్లలకు కూడా తినటానికి ఈజీగా ఉంటుంది. అలాగే కోళ్ళ
అని శారద అక్కడ కూర్చొని చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తుంది. ఇంతలో రమేష్, ప్రసాదు పిల్లలు కలిసి బ్యాంబూస్ని తీసుకుని చెట్టు దగ్గరికి వస్తారు.
మామయ్య, ఏవండి, పిల్లల్ని తీసుకొని అలా వెళ్ళి ఆడుకోండి. bamboo chicken fry రెడీ అయ్యాక నేను పిలుస్తాను, అప్పుడు వద్దురు గాని.
సరే anamika, పిల్లలు పదండి, అలా సరదాగా దాగుడు ముద్ర ఆడుకుందాం. మనం ఆడుకుంటుంటే మీ మమ్మీ ఈలోపు bamboo chicken fry చేసేస్తుంది. పదండి పిల్లలు.
తాతయ్య, ఆటలేమీ ఆడుకోవద్దు.
ఆటలు ఆడద్దా? మరేం చేద్దాం?
ఈత కొడదామని నువ్వు చెప్పావు కదా తాతయ్య, మనం ఈత కొడదాం.
మరి మమ్మీ మీకు మరొక డ్రెస్ తెచ్చిందా తల్లి?
లేదు నాన్న, ఇంటి దగ్గర నేను అమ్మకు చెప్పాను కానీ అమ్మే తీసుకురాలేదు. పైగా చెరువులో స్విమ్మింగ్లు అవి వద్దని చెప్పింది.
ఇంకా మమ్మీ వద్దని చెప్పినప్పుడు స్విమ్ చేయడం ఎందుకు చెప్పు
అబ్బా, ఏం కాదులే నాన్న, ఎండ చూసావా ఎలా వస్తుందో? స్విమ్ చేసి ఎండకి నిలబడదాం, అలాగే బట్టలు ఆరిపోతాయి. పద నాన్న, మనం వెళ్ళి చెరువులో స్విమ్ చేద్దాము. అవును నాన్న, అన్నయ్య చెప్పింది కూడా నిజమే కదా. ఎండ చూడు ఎంత బాగా కాస్తుందో, స్విమ్ చేద్దాం నాన్న.
అని పిల్లలు ఆ చెరువులో ఈత కొట్టడానికి పట్టుబడతారు. ప్రసాదు హరీష్కి, రమేష్ భవ్యకి స్విమ్ చేపిస్తూ ఉంటారు ఆ చెరువులో. ఈలోపు చెట్టు దగ్గర ఉన్న అత్తాకోడళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూనే బ్యాంబూ చికెన్ ఫ్రైని తయారు చేస్తూ ఉంటారు. ఇలా ఒక గంట పాటు గడుస్తుంది. హరీషు, భవ్య, ప్రసాదు, రమేష్ చెరువులో ఉంటే అత్తాకోడళ్ళిద్దరూ వంట పూర్తి చేసేస్తారు. ఇక అందరూ కూర్చొని బ్యాంబూ చికెన్ ఫ్రైని సంతోషంగా తింటారు. ఆనందంగా ఇంటికి తిరిగి వస్తారు. అలా ఆ ఆదివారాన్ని ఒక ఆనందకరమైన ఆదివారం చేసుకుంది anamika కుటుంబం.
ఒకరోజున వంట చేస్తున్న శారదా దగ్గరికి ప్రసాద్ వచ్చాడు. నీతో మాట్లాడాలి శారదా.
చెప్పండి.
మన బ్రతుకులేంటో మనకి బాగా తెలుసు. ఇప్పుడు మనకి కీర్తన అవసరమా?
అంటే మీ ఉద్దేశం ఏమిటి?
కీర్తన ఎలాగూ మనకి పుట్టలేదు కాబట్టి తనకు పెళ్లి బాధ్యత కూడా మనకు లేనట్టే.
కూతురు బంధం మీరు తెంచుకోవాలనుకున్నంత తేలిగ్గా నేను తెంచుకోలేను. కీర్తన మన బిడ్డ, మన రక్తం పంచుకుని పుట్టుకుపోయినా మన పెంపకంలో పెరిగింది. మన మమతాలు రాగాల్ని పంచుకుంటూ పెరిగిందండి.
అది కాదు శారదా.
ఇంకేం మాట్లాడబాకండి. ఇంకోసారి ఈ విషయం గురించి మాట్లాడితే మర్యాద ఉండదు. కీర్తన మన బిడ్డే, అంతే. కీర్తన పెళ్లి మన బాధ్యత
అని కోపంగా గట్టిగా చెప్పింది. ఇంట్లో ఉన్న కీర్తన ఆ మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంటూ మౌనంగా ఉండిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున ఒంట్లో నలతగా ఉందని ప్రసాదు నీరసంగా మధ్యాహ్నం వేళ ఇంటికొచ్చాడు. అరుగు మీదున్న కుర్చీలో కూర్చుని, శారదా శారదా, బాగా తలనొప్పిగా ఉంది, కాసిన్ని మంచినీళ్ళు తీసుకురా అని గట్టిగా చెప్పగానే కూతురు కీర్తన నీళ్ల బాటిల్ తీసుకొచ్చి ఇచ్చింది. నువ్వు తీసుకొచ్చావేంటి తల్లి, మీ అమ్మ వదినా లేరా?
పనిలో ఉన్నారు నాన్న. ఇంకా ఏమైనా కావాలా?
టీ తీసుకురమ్మని నా మాటగా మీ అమ్మకి చెప్పి నువ్వెళ్ళి చదువుకో తల్లి
అలాగే నాన్న.
అని చెప్పి కీర్తన వెళ్ళిపోతుంది. ప్రసాద్ మంచినీళ్లు తాగుతాడు. కాసేపటికి కీర్తన వేడి వేడి టీ తీసుకుని తండ్రి ప్రసాద్ దగ్గరికి వచ్చింది.
నాన్న, టీ తీసుకొచ్చాను, తాగండి
అని చెప్పి ప్రసాద్కి టీ ఇస్తుంది. ప్రసాద్ ఆ టీ తీసుకొని, అయ్యో తల్లి, నిన్ను చదువుకోమని చెప్పాను కదమ్మా, నేను చెప్పిన పనులన్నీ నువ్వు చేస్తున్నావేంటి? మీ అమ్మ లోపల భర్తకి నీళ్లు టీ ఇవ్వకుండా అంతా ఏం పని చేస్తుందని? ఏమోయ్ శారదా శారదా అని కొంచెం కోపం తెచ్చుకున్నాడు.
నాన్న. మీరెంత పిలిచినా అమ్మా వదిన ఇంట్లో నుంచి బయటకు రారు.
ఎందుకురారు తల్లి, అత్తాకోడలికేదైనా మాయదారు రోగం వచ్చిందా
లేదు నాన్న, నాకు పెళ్లి చేయాలనే బాధ్యత తెలిసొచ్చింది
అని కీర్తన చెప్పగానే ప్రసాదు కొంచెం కూలయ్యాడు. నెమ్మదిగా, ఏం జరిగింది తల్లి?
నాన్న. మీరు అన్నయ్య కలిసి నాకొక సంబంధం చూశారు. మేము ఒకరికొకరు నచ్చుకున్నాం. మీరు వాళ్ళు మాట్లాడుకున్న మాటలు కట్నం దగ్గర కలవలేదు. వద్దని మీరు వదులుకున్నారు. ఒకరోజున అబ్బాయి మన ఇంటికొచ్చాడు.
నిజమా? మరి నాకు అన్నయ్యకి ఎందుకు చెప్పలేదు తల్లి?
ఏదైనా చెప్తే మీరు అన్నయ్య ప్రశాంతంగా ఆలోచన చేస్తారా? లేదు. వాళ్ళు అడుగుతున్న కట్నం గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అమ్మ వదిన వాళ్ళని బ్రతిమలాడుతుంటే మీరు నోటుకొచ్చినట్టు తిట్టారు కదా నాన్న.
వాళ్ళు నీకన్నా నువ్వు తీసుకెళ్లే కట్నం మీదే ఆసక్తిగా ఉన్నారు తల్లి. పైగా ఖచ్చితంగా కట్నం కావాలని కండిషన్ కూడా పెట్టారు కదా.
నాన్న, కట్నం తీసుకోకుండా కట్నం లేకుండా ఎక్కడ పెళ్ళిళ్ళవుతున్నాయో చెప్పండి. అమ్మాయి అబ్బాయి నచ్చితే బ్రతిమలాడుకొని ఒక్కడు చెయ్యాలి కానీ గొడవ పెట్టుకుంటారా నాన్న?
అసలు ఈ గొడవకి మీ అమ్మ వదిన ఇంట్లో లేకపోవటానికి సంబంధమేంటి?
ఉంది నాన్న, నేను తనకి బాగా నచ్చానని, పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటానని ఆ అబ్బాయి చెప్పాడు. తన వాళ్ళు అడిగినంత కట్నం కాకపోయినా సగం వరకు ఇవ్వండి, మిగతా సగానికి నేను ఏదోలాగా మా అమ్మా నాన్నలతో మాట్లాడతానని కూడా చెప్పాడు. ఆ డబ్బులు మీరెలాగో సర్దుబాటు చేయరని.
ఆ చేయరని మీ అమ్మ వదిన రోడ్డు మీద పళ్ళు పూలు అమ్ముతున్నారా ఏంటి?
ఈ హేళనే వద్దు నాన్న, నా పెళ్లి చెయ్యాలని ఆరాటపడుతున్నారు.
అదే తల్లి, ఆ ఆరాటం ఎక్కడ పడుతున్నారో చెప్పు. అది ఎట్టాంటి ఆరాటమో నేను కూడా వెళ్ళి చూస్తాను అని తండ్రి అడిగిన వెంటనే అత్తాకోడలు కలిసి రోడ్డు మీద ఒకచోట చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్ముతున్న విషయం గురించి చెప్తుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ప్రసాదు ఇంటి నుంచి బయలుదేరి అత్తాకోడళ్ళు చేసి అమ్ముతున్న ఆ చికెన్ ఫ్రైడ్ రైస్ దగ్గరికి వచ్చారు. అక్కడ కోడలు anamika కావాల్సిన వాళ్ళకి చికెన్ ఫ్రైడ్ రైస్ పెడుతుంటే అత్తగారు శారద డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. అలా దాదాపుగా 3 గంటల వరకు ఇద్దరూ నిలబడే ఉన్నారు. అన్ని పనులు ఇద్దరే చేసుకుంటున్నారు. ఆ రోజుకి వాళ్ళ టార్గెట్ పూర్తయింది.
చెప్పండి, ఈరోజు పనిలేదా ఇక్కడికొచ్చారు?
ఏంటిది, ఎప్పటినుంచి చేస్తున్నారు? నాకు గాని కొడుక్కి గాని ఒక్క మాట కూడా చెప్పకుండా ఇట్టా అత్తాకోడలిద్దరూ కలిసి చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్ముతున్నారా
ఏ విషయమైనా సరే ఇంటి దగ్గర మాట్లాడుకుందాం, ఇక్కడ ఎట్టాంటి గొడవ చేయొద్దు. అవును మావయ్య, మేం చేసిన తప్పో ఒప్పో ఇంటి దగ్గర మాట్లాడుకుందాం. దయచేసి ఇక్కడ మాత్రం ఎలాంటి గొడవలు పెట్టుకోకండి. మా అత్తాకోడళ్ళ సంపాదన మీదే నా ఆడపడుచు పెళ్లి ఆధారపడి ఉంది
అని anamika కూడా చెప్పటంతో ప్రసాద్ ఆ విషయం గురించి ఇక ఏమీ మాట్లాడలేదు. సరేగాని నాకు కూడా చికెన్ ఫ్రైడ్ రైస్ పెట్టు శారదా.
సింగిల్ పెట్టమంటారా, డబల్ పెట్టమంటారా?
నా పొట్టకి సింగిల్ ప్లేట్ ఏం సరిపోతుంది, డబుల్ ప్లేట్ పెట్టుకోవాలా?
డబల్ ప్లేట్కి 200 అవుతుంది మావయ్య. మరి డబ్బులున్నాయా?
ఈ మామయ్యనే డబ్బులు అడుగుతున్నావా? ఏం కోళ్ళా, నా కొడుక్కి చెప్పమంటావా
అక్కడ చూడండి ఒకసారి, 200 రూపాయలు కట్టి మీ కొడుకు చికెన్ ఫ్రైడ్ రైస్ ఎట తింటున్నాడో చూడండి. వెళ్ళండి, వెళ్ళి చెప్పండి.
అని శారదనగానే ప్రసాదు కొంచెం దూరంలో నిలబడి చికెన్ ఫ్రైడ్ రైస్ తింటున్న కొడుకు రమేష్ వైపు చూస్తాడు. కొడుకు దగ్గరికి వచ్చాడు. బాబు రమేషు. నాన్న, ఏమైనా విషయం ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా 200 ఇచ్చి double plate chicken fried rice తిను. నా దగ్గర డబ్బులు లేవురా. నాన్న, ముందుగా వెళ్ళి చికెన్ ఫ్రైడ్ రైస్ పెట్టుకుని తినండి, ఆ తర్వాత డబ్బులేమని చెప్పండి నాన్న. కోపం వచ్చి తిడతారు, అంతేగాని కొడతారా ఏంటి? అది కాదు బాబు, అత్తాకోడళ్ళ వాలకం చూస్తుంటే ఖచ్చితంగా డబ్బులు కట్టించుకునేలాగానే ఉన్నారు.
ముందైతే తినండి నాన్న, ఆ తర్వాత చూద్దాంలే అని చెప్పి రమేష్ తింటూ ఉంటాడు. ప్రసాద్ కూడా ఆలస్యం చేయకుండా anamika దగ్గరికి వచ్చి డబ్బులున్నాయని చెప్పి డబుల్ చికెన్ ఫ్రైడ్ రైస్ని పెట్టుకుని తింటూ ఉంటాడు. ఇక రమేష్ తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఓ 10 నిమిషాల తర్వాత,
కడుపు నిండా తిన్నారు కదా, ఇక 200 రూపాయలు కట్టండి.
పిచ్చి శారద, నా దగ్గర డబ్బులుంటే ముందే ఇచ్చేవానిగా, అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వడానికి నా దగ్గర లేవు. సరే మరి నేనింటికి వెళ్తున్నాను.
తిన్న రైస్కి డబ్బులు కట్టి వెళ్ళండి, మేము వద్దని చెప్పడం లేదు.
నా దగ్గర డబ్బులు లేవు శారదా
అయితే పని చెప్తాను చెయ్యండి.
అని ప్రసాద్కి అక్కడికొచ్చిన వాళ్ళకి చికెన్ ఫ్రైడ్ రైస్ పెట్టమని చెప్తుంది. ప్రసాద్ అలాగే చేస్తాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. వచ్చిన వాళ్ళకి ప్రసాద్ చికెన్ ఫ్రైడ్ రైస్ పెడుతూ నిలబడి నిలబడి అతని కాళ్ళు గుంజుతూ ఉంటాయి. నీరసంగా ఇలా అంటాడు, శారదా, ఇంక నా వల్ల కాదు, ఇట ఎంతసేపు నిలబడి వచ్చిన వాళ్ళకి పెడుతూ ఉండాలి
ఇంటికి వెళ్ళండి, మేము ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
అని చెప్పగానే ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు రాత్రి అందరూ అన్నం తిని మంచాల్లో కూర్చున్నారు. anamika పిల్లల్ని పడుకోబెడుతుంది. కీర్తన డబ్బులు లెక్కబెట్టుకొని,
అమ్మా, కట్నం డబ్బులు సరిపోయాయి, ఇక పెళ్లి ఖర్చు డబ్బులు కావాలమ్మా. సర్లే తల్లి, మరి కొన్ని రోజులు కష్టపడతాంలే తల్లి.
శారదా, అసలేం జరుగుతుందో చెప్తావా?
చెప్పడానికి ఏముంది, మీకు కొడుక్కి కీర్తన పెళ్లి చేసే ఉద్దేశమే లేదని అర్థమైపోయింది. అందుకే నేను నా కోడలు బాధ్యత తీసుకున్నాం. మాకొచ్చిన చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్మడం మొదలుపెట్టాం. అనుకున్నది సాధించాం. ఇక పెళ్లి ఖర్చులకి సరిపడా డబ్బులు సంపాదించుకోవాలి. అది కూడా కొన్ని రోజుల్లోనే సంపాదించేస్తాం.
నేను రోజూ 2-3 గంటలు నిలబడ్డందుకే నా కాళ్ళు లాగుతున్నాయి. అట్టాంటిది రోజూ నువ్వు కాళ్ళు ఇంతలా కష్టపడుతూ కీర్తన బాధ్యత తీసుకున్నారు. అలాగే నేను కొడుకు కీర్తన బాధ్యత ఎందుకు తీసుకోవటం లేదో నీకు తెలుసుగా
వద్దు, ఇప్పుడు ఆ విషయం గురించి ఇక్కడ మాట్లాడబాకండి. ఎందుకమ్మా నాన్నని చెప్పొద్దని అంటావు? నేను మీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డని కాదు. రమేష్ అన్నయ్య నాకు తోడబుట్టిన అన్నయ్య కాదు. ఇదే కదా నాన్న నువ్విప్పుడు చెప్పాలనుకున్న నిజం.
అని కీర్తన అనగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
ఈ నిజం నాకెప్పుడో తెలుసు నాన్న. నువ్వు అమ్మ ఒకసారి మాట్లాడుకుంటున్నప్పుడు నేను విన్నాను. అందుకే అప్పటినుంచి నేను కాలేజీకి వెళ్లకుండా ఇంట్లో ఏదో ఒక పని చేస్తున్నాను, పెట్టింది తింటున్నాను. ఇక ఈ విషయం గురించి మాట్లాడొద్దు కీర్తన. ఎవరేమనుకున్నా నువ్వు నా బిడ్డవి, నీ పెళ్లి మా బాధ్యత. నేను నా కోడలు ఖచ్చితంగా నీకు పెళ్లి చేస్తాం కీర్తన.
అని చెప్పి మంచంలో పడుకుంటారు. మరుసటి రోజున ఇంటి ముందున్న తోపుడు బండి మీద చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్మటానికి కావలసిన సరుకుల్ని అత్తాకోడళ్ళు శారదా అనామికాలు సర్దుకుంటారు.
అత్తయ్య వెళ్దామా?
కీర్తనకి నా గదిలో ఉన్న చిల్లర పెట్టి డబ్బాని తీసుకురమ్మని చెప్పాను కోళ్ళ. కీర్తన తీసుకురాగానే వెళ్ళిపోదాం.
అని చెబుతూ ఉండగా కీర్తన చిల్లర ఉన్న డబ్బాను తీసుకొచ్చింది. అత్తాకోడలు సంతోషంగా చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్మటానికి వెళ్తారు. కొంత సమయం తర్వాత ఎప్పట్లాగానే ఆ రోజు కూడా అత్తాకోడళ్ళు చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్మటం మొదలు పెడతారు. అలా కొన్నాళ్ళు గడుస్తాయి. ఆ తర్వాత అత్తాకోడళ్ళిద్దరూ కలిసి సంతోషంగా కీర్తనకి పెళ్లి జరిపించి అత్తారింటికి పంపిస్తారు. ఇక ఆ తర్వాత కూడా ఈ అత్తాకోడళ్ళిద్దరూ అదే వ్యాపారాన్ని సంతోషంగా చేస్తూ ఆనందంగా తమ కుటుంబంతో కలిసి జీవిస్తూ ఉంటారు.